ఈరోజు మీకు బాపట్లలో ఉన్న భావనారాయణ స్వామి టెంపుల్ని చూపించాలనుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టినప్పుడే మొట్టమొదటి వీడియో బాపట్లలోని భావనారాయణ స్వామి టెంపుల్ చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే అప్పుడు డెసిషన్ మార్చుకొని మొట్టమొదటి వీడియో కాదు, మనం సక్సెస్ అయిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారో అప్పుడు ఈ ఆలయాన్ని చూపిద్దాం అనుకున్నాను. ఇన్ని రోజులు కుదిరింది, మనకి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందుకని నేను ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బాపట్ల జిల్లాలోని బాపట్ల ప్రధాన నగరం అయినటువంటి సిటీలో, బాపట్ల సిటీలో ఉన్నటువంటి భావనారాయణ స్వామి దేవాలయము మనకి ఎదురుగుండా ఉండి చూస్తే మనకు అచ్చం మనకి అమరావతిలో ఉన్నటువంటి దేవాలయం ఏ విధంగా అయితే ప్రధానంగా గోపురం ఉండి, ముఖద్వారం ఉండి, పక్కన ఒక రథానికి ఉండేటువంటి ఒక చిన్న రథం పెట్టేటువంటి ప్లేస్ ఉంది కదా, సేమ్ మన అమరావతిలోని ప్రధాన ద్వారం ముఖద్వారం ఎలా ఉందో అలాగే కనపడుతుంది. కాకపోతే బాపట్లలో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాకుండా ఆర్కిటెక్చర్ కూడా అతి పురాతనమైంది. మనం ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మనకి ఆలయ ముఖద్వారం ఇలా ఉంది. ఆలయం పై ఉన్నటువంటి ప్రతిమలు ఇదిగోండి. ద్వారం, ఆలయ ద్వారము కొద్దిగా లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఆలయం లోపల ఉన్నటువంటి ధ్వజస్తంభం. వీలైనంత వాటికి నిదానంగా స్పష్టంగా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఆలయం చుట్టూ మొత్తం కూడా శిలాఫలకాలు ఉన్నాయి. చుట్టూ తిరిగి కుదిరితే లోపల స్వామివారిని ఒక ఫోటో అన్న తీసుకునే అవకాశం కుదిరితే వాళ్ళని అడిగి చూపిస్తాను. ఇది ఆలయంలో ఉన్నటువంటి ప్రాంగణం. కొత్తగా కూడా ఏదో నిర్మాణాలు చేస్తున్నారు, మరి ఆలయ అవసరాల కోసం అటుంది. ఇది ఒక మండపం, ఆలయం పక్కనే ఉన్నటువంటి ఒక మండపం. ఈ ఆలయం అనేది బాపట్ల గ్రామానికి, అంటే గ్రామం కాదు, బాపట్ల పట్టణానికి ప్రధానమైనటువంటి ఆలయం. చాలా చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఆలయ విశిష్టత ఎవరైనా చెబితే మీకు వివరిస్తాను.
ఆలయ ముఖద్వారం నుంచి బయటికి లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంది. ఆకాశాన్ని అంటిన విధంగా మనకి ఎంతో ఎత్తులో కనబడుతుంది. రెండు ధ్వజస్తంభాలు ఉన్నట్టు ఉన్నాయి. ఇది ఒకటి, ఇంకొకటి పూర్తిగా బంగారు కలర్లో, స్వచ్ఛమైన బంగారు కలర్లో కనబడుతుంది.
70 70
ఆలయం లోపల ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహము
10 వస్తుంది, 5 వస్తుంది.
ఆలయం లోపల ఉంది. పూర్తిగా పురాతన రాళ్ళు, మొత్తం కూడా పురాతనమైన రాళ్ళు. లోపల గట్టిగా మాట్లాడకూడదు కాబట్టి నేను చిన్నగా వివరిస్తున్నాను. లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుందాం. ఇక్కడ ఏవో అక్షరాలు కూడా రాసున్నాయి. చూడడానికి తెలుగులాగా ఉన్నా కానీ చదవలేని పరిస్థితి. మనమైతే అవి చదవలేము.
ఆయన వెలిసారు. మీరు పలుకు వేస్తే స్వామివారి కుడి కన్ను మీద పడుతుంది. ముందుగా ఆయన గుడి కట్టడానికి తర్వాత ముందుగా స్వామివారికి అక్కడే కడుతూ వచ్చారు. ఈ స్వామి దృష్టికి ఇక్కడ ఇప్పుడు ఈ స్వామి నుంచి ఆ యోగా
చూడు చూడు చూడు.
ఇప్పుడు మనం కొట్టడం కాబట్టి పని అయ్యారు.
అప్పుడు రోజులు
శివాజీ 6.5 అంటే
ఛత్రపతి శివాజీ 6.5 ఉండేవాడు.
6.5 అంటే చేస్తారు కొట్టాడా?
ఇప్పుడు నేను కూర్చున్నటువంటి ప్లేస్ వచ్చేసరికి బాపట్లలోని భావనారాయణ స్వామి దేవాలయంలోనే ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఒక మండపం అని చెప్పుకోవచ్చు. ఈ మండపం దగ్గర కూర్చున్నాం కదా, లోపల మనకు లోపల వీడియో తీయటానికి కుదరదు కాబట్టి లోపల ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. ఆలయంలోకి మనం వెళ్ళగానే మనకు ఎదురుగా మత్స్య భావనారాయణ స్వామి వారు ఎదురుగా ఉంటారు. ఆయన స్వయంభూగా వెలిచారంట. పక్కనే ఉన్నటువంటి రాజ్యలక్ష్మి అమ్మవారు మనకి ఎడం వైపు వెళ్తూ ఉండగానే ఫస్ట్ ఆంజనేయ స్వామి వారి సన్నిధి ఉంది ఎడం వైపు. తర్వాత శ్రీ గరుడాల్వార్ సన్నిధి ఉంటుంది. తర్వాత శ్రీ చెన్నకేశవ స్వామి సన్నిధి ఉంటుంది. సన్నిధి అంటే విగ్రహాలు ఉంటాయి ఎడం వైపు నుంచి వెళ్తూ ఉన్నప్పుడు. తర్వాత శయన మందిరం ఉంటుంది, అంటే అక్కడ శయనించడానికి ఒక మందిరం ఉంటుంది. తర్వాత వచ్చేసరికి శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి అమ్మవారు, ఆ అమ్మవారు కూడా ఈ బాపట్లలో ఉన్నటువంటి భావనారాయణ స్వామి దేవాలయంలో స్వయంభూగా వెలిసారంట. తర్వాత సుందరవల్లి రాజలక్ష్మి అమ్మవారు చెప్పాను. తర్వాత శ్రీ విఖనసాచార్యుల స్వామివారి సన్నిధి ఉంది. తర్వాత రంగనాయక స్వామి వారి సన్నిధి ఉంది. రంగనాయక స్వామి అంటే శేషపాన్పుపై నిద్రిస్తున్నటువంటి ఆ స్వామివారి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉంది, నిద్రిస్తున్నారు. తర్వాత ఆ స్వామివారిని దర్శించుకున్నటువంటి చోళ రాజులు విగ్రహాలు ఉన్నాయి లోపల వైపు. తర్వాత ఇటువైపు వచ్చేసరికి మనకి కోదండరామస్వామి వారి యొక్క సన్నిధి ఉంది. అంటే మనకి చుట్టూ అన్ని మళ్ళీ గరుడాల్వార్ అమ్మవారి సన్నిధి ఉంది. ప్రధానంగా ఒక ఆలయం ముందు కడితే తర్వాత ఆలయ పూజారి ఒక ఆలయ విశిష్టత గురించి, ఆలయ సంబంధించినటువంటి మొత్తం చరిత్రను చెప్పారు. ఆ చరిత్రలో మొదట ఒక ఆలయాన్ని నిర్మిస్తే తర్వాత ఇంకేదో కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల పక్కనే చిన్న ఆలయాన్ని నిర్మించారంట. అది కూడా చెప్పారు ఆ విషయం కూడా. తర్వాత కోదండరామస్వామి ఉన్నారు. ఇలాగ అంటే మనకి మధ్యలో భావనారాయణ స్వామి, మత్స్య భావనారాయణ స్వామి మధ్యలో ఉంటే చుట్టూ సన్నిధులు ఉంటూ వస్తాయి. బయట మనకి పెద్ద ఒక ఆలయం లాగా కానొస్తే లోపల వెళ్తే చుట్టూ తిరిగితే చుట్టూ సన్నిధులు ఉంటాయి అన్నమాట. మనకు లోపల ఇవన్నీ చూపించడానికి కుదరదు కాబట్టి ఆ విశేషాలు చెబుతున్నాను. చుట్టూ జనం ఉంటారు కాబట్టి గట్టిగా చెప్పట్లేదు. ఇది ఈరోజు మన బాపట్లలో ఉన్నటువంటి భావనారాయణ స్వామి సన్నిధి. మనకి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా ఈ వీడియో తీస్తున్నాను. అసలైతే నా ఛానల్లో మొట్టమొదటి వీడియో భావనారాయణ స్వామి దేవాలయం చూపించాలనేది, కానీ మనం సక్సెస్ అయిన తర్వాత చూపిద్దాం అనుకున్నాము, అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయం ప్రాంగణం వచ్చేసరికి మీకు ఇప్పుడు గుడి చూపించాను కదా, తర్వాత ఆలయం చుట్టూ ఇలా ఉంది. ఆలయంలో ముగ్గురు స్వాములు స్వయంభూగా వెలిసారంట. నరసింహస్వామి, మత్స్య భావనారాయణ స్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు, ఈ ముగ్గురు కూడా ఈ ప్రాంతంలో స్వయంభూగా వెలిసారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇది బాపట్లలోని భావనారాయణ స్వామి దేవాలయం. ఇదంతా కూడా ప్రాంగణము. ఈ ఆలయాన్ని నిర్మించింది వచ్చేసరికి చోళులు 1536వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది ఆలయం యొక్క చరిత్ర. ఆలయం చరిత్ర గురించి పెద్దగా నేను చెప్పదలుచుకోలేదు. పూర్తిగా ఆలయాన్ని చూపించాలనుకున్నాను. ఇది ఆలయం. ఇది పూర్తిగా ఆలయం యొక్క వెనక భాగము.
ఇదిగోండి, ఆలయం కూడా కొద్దిగా శిథిలం అయిపోయిందా అన్న కొద్దిగా అనే విధంగా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న రాళ్ళు కూడా పూర్తిగా పేర్చి వీటి మధ్యలో ఇది సిమెంట్ అయినట్టుంది. సిమెంటో లేకపోతే ఇంకేదైనా జాయింట్ కోసం వేశారు. ఇదిగోండి, ఈ ఆలయం వెనక భాగం ఉందా, స్ట్రైట్గా లేదు, కొద్దిగా ముందుకు వచ్చి కొద్దిగా పగుళ్ళు ఇచ్చినట్టు, ఒక వరుసలో అయితే లేదు, అంటే పేర్చినట్టుగా లేదు. అంటే ఆలయం కొద్దిగా శిథిలావస్థకి కొద్దిగా చేరువ అయిందా లేదా అన్న అనుమానం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక రాయి కొద్దిగా వెనక్కుంటే ఒక రాయి కొద్దిగా ముందుకి, ఈ రాయి పూర్తిగా ముందుకు వచ్చి పగుళ్ళు ఇచ్చింది. ఇది కొండరాళ్ళు కాబట్టి కొద్దిగా ఇలాగే ఉంటాయి. వీటిని బాగు చేయడం కూడా కష్టం. ఎందుకంటే సిమెంట్ అవి అయితే వేరే ఏదైనా సిమెంట్ బిల్లో లేకపోతే ఏదో ఒకటి వచ్చేసి జాయిన్ చేయొచ్చు. కాకపోతే ఎత్తు పల్లాలు ఎత్తు పల్లాలుగా ఉంది ఇక్కడ నుంచి చూస్తే. ఇవ్వండి, మీరు ఇక్కడ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. మామూలుగా అయితే స్ట్రైట్గా ఉండాలి కదా, కొద్దిగా ముందుకి కొద్దిగా వెనక్కి ఆ విధంగా వచ్చింది ఆలయం అయితే. లోపల చాలా విశేషాలు ఉన్నాయి. లోపల చాలామంది వెలిసి ఉన్నారు. ఇక్కడ చూడండి, అవతల వైపు మనకు కొద్దిగా తెలుగులాగా అనిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు కొద్దిగా మలయాళం ఆ విధంగా ఉన్నాయి, కన్నడ లాగా కూడా ఉన్నాయి. మనకి పురాతన భాష ఏది కొద్దిగా కూడా అర్థం కాదు. 2-3 పదాలు మనం గుర్తుపట్టగలుగుతాం కానీ మిగతావి మనం చదవలేం. ఇవ్వండి, ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇది పూర్తిగా బాపట్లలోని భావనారాయణ స్వామి ఆలయం. ఇదిగోండి, ఇందాక మనం అక్కడి నుంచి చూసాము. అక్కడి నుంచి ఒక కిటికీ ఏర్పాటు చేశారు. అతి పురాతన కాలంలోనే కిటికీ భావనారాయణ స్వామిది. ఇక్కడి నుంచి ఇటువైపు ఉన్న రాళ్ళన్నీ కూడా చాలా వాటికి చెదురు మదురుగా ఉన్నాయి. అంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. ఇగో చూడండి, పూర్తిగా పెచ్చులు ఊడిపోయి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే పురాతన ఆలయం చోళులు కట్టించింది. మనకి పూర్తిగా గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఉన్న ఆలయాలు ఒకటి అయితేనేమో కాకతీయులు కట్టించినవి ఉన్నాయి, లేకపోతేనేమో చోళులు కట్టించినవి ఉన్నాయి. చోళులే కదా ఎక్కువ మొత్తాన్ని తమిళనాడు అటు సైడ్ కూడా పరిపాలించింది. ఇది ఈరోజు బాపట్ల భావనారాయణ. ఇదిగోండి, ఇంతకుముందు మీకు ముఖద్వారం నుంచి వచ్చాం కదా, ముఖమండపం నుంచి అటువైపు నుంచి ఈ పక్కన ఉన్నది మనం రథం పెట్టే ప్లేస్ అని చెప్పాం కదా, ఆ లోపల రథం ఉంది. రథాన్ని లాగేటప్పుడు తాడు అనేది కదా, ఆ తాడు చూడండి ఎంత ఉందో. ఇది పూర్తిగా రథం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, రథోత్సవాలు అలా జరుగుతాయి కదా. 148వ రథోత్సవం అని ఏదో పూజారి గారు లోపల చెప్పారు. అదిగోండి రథాన్ని లాగేటువంటి తాడు అది.